ఒగ్గు కథ కళారంగంలో ఎన్నో సేవలు చేసి కళారత్న, రాజీవ్ పురస్కార్ లాంటి ఎన్నో గొప్ప గొప్ప పురస్కారాలు, అవార్డులు అందుకుని తెలుగు ఖ్యాతిని, ఒగ్గు కథ వైభవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప ఒగ్గు కళాకారుడు మిద్దె రాములు. ఒగ్గు కథ కళాకారుడు మిద్దె రాములు ఎనభై నాలుగవ జయంతి సందర్భంగా వారి శిష్యులు, కళాకారులు, అతని సహచరులు ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని మిద్దె రాములు నివాసంలో ఏర్పాటు చేసిన జయంతి వేడుకల్లో ప్రభుత్వ విప్, స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తో పాటు పలువురు నాయకులు మిద్దె రాములు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కళాకారులకు అలాగే మిద్దె రాములు కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని హామీనిచ్చారు.
చర్చిద్దాం. మీరు వినతి పత్రం నాలుగు ఉన్నాయి కదా, ఇది నాలుగు మీరు బయటికి పంపించండి.
అదే
ఇబ్బంది అవుతుంది.
జోహార్ మిద్దె రా- స్వర్గీయ మిద్దె రాములు గారికి. అమరే హే అమరా హే, అమరా హే అమరా హే. ప్రజా కళలు.
ఒగ్గు కథ కళాకారులు, జానపద కళాకారులు, సాంస్కృతిక సారథి కళాకారులు, అలాగే మా బంధుమిత్రులు, మా నాన్నగారికి అత్యంత ఆప్తులైనటువంటి అందరూ ఈరోజు ఉన్నారు. ఈరోజు బయట చేద్దామని అనుకున్నాం, కానీ అనుకోకుండా కొన్ని కారణాల వల్ల మళ్ళీ లోపల చేయడం జరిగింది. వారు వచ్చే వర్ధంతి కార్యక్రమాన్ని తప్పకుండా నవంబర్ ఇరవై ఐదున చేయడానికి మేము ముందుకున్నాం. మరి ఈ ఈ రోజు వారు ఎనభై నాలుగు సంవత్సరాలు అవుతుంది వారు చనిపోయి, అయినా కానీ ఎక్కడ ఏ కథ ఎక్కడ చెప్పినా కానీ వారి శిష్యులు మాత్రం ఇప్పటికీ మిద్దెరాములు గురువు గారిని తలుచుకొని వారి కథ మొదలు పెట్టడం అనేది మాకు మా నా వారి కుమారుడుగా జన్మించినందుకు నేను చాలా గర్వపడుతుంటా ఎప్పుడైనా. ఎందుకంటే ఈ రోజులలో ఎవరినైనా మర్చిపోతున్నారు ఈ రోజులలో.
మిద్దెరాములు శిష్యుడు అనుకుని నేను గర్వపడుతున్నా. మిద్దెరాములు శిష్యుడు అని చెప్పుకోవడానికి నేను గర్వపడుతున్నా. మేము ఎన్నో కాడ కథలకు పోయి వస్తుంటే మాకు ఎన్నో అవకతవకలు అనగా కొంత బండ్లు ఆపడం జరుగుతుంది. ఇది చూపి అది చూపి అంటే నేను మిద్దెరాములు గారి విజిటింగ్ కార్డు తీసి పోలీస్ శాఖ గారికి కానీ ఇంకెవరైనా అధికారం ఆపితే వారికి ఇస్తే రైట్ అని వెళ్ళగొట్టారు. నిజంగా ఇన్ని ఏళ్ళ ఉంది ఎటువంటి మాకు ప్రయాణంలా అవకతవకలు కాలేదు. కానీ మిద్దెరాములు అంటే ఒగ్గు కథ, ఒగ్గు కథ అంటే మిద్దెరాములు.
గారి ఎనభై నాలుగవ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన కళాకారులకు మరి కళాభి మన కళాభివందనాలు. ఇక్కడికి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ ఆహ్వానించినందుకు ఆయన కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇప్పుడు ఆయన మిద్దెరాములు చరిత్ర ఎన్ని ఎన్ని ఏళ్ళైనా ఆయనకు మరవని మరవలేని రోజు, ఆయన మరవలేని చరిత్ర ఆయనది. మిద్దెరాములు అంటేనే ఒగ్గు కథ కళాకారుడు. అటువంటి కళాకారుడిని ఇప్పటికి కూడా ఆయన అందరి గుండెల్లో మెదులుతున్నాడు. అటువంటి కళాకారుని ఈరోజు ఆయన జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
S six news ప్రేక్షకులందరికీ కూడా కళాభివందనాలు తెలియజేస్తూ, మరి ఇలా మా తాతగారైన జాతీయ అంతర్జాతీయ ఒగ్గు కథ కళాకారులు స్వర్గీయ మిద్దె రాములు గారి ఎనభై నాలుగవ జయంతి సందర్భంగా మరి ఈరోజు మా స్వగృహమైన వేములవాడ తిప్పాపురంలో మిద్దె రాములు గారి ఇంటిలో జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో భాగంగా కళాకారులు, కళాభిమానులు, మిద్దె రాములు గారి అభిమానులు, వారి శిష్యులు, మరి అనేక మంది వారి వారితో సన్నిహితులు అందరూ కూడా వచ్చి నివాళులర్పించారు. మరి వారందరికీ కూడా మా మిద్దె రాములు కళాపీఠం తరపున వారికి అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మారుమూల పల్లెటూరులో పుట్టినటువంటి మిద్దె రాములు హనుమాజిపేటలో పుట్టి మరి పట్నం నుంచి మారిషస్ దేశాలు, ఇతర దేశాలలో కూడా ప్రదర్శన ఇచ్చినటువంటి మిద్దె రాములు గారు, మరి వారికి కూడా ఎంతోమంది కళాకారులు తయారు చేశారు వారు. మరి వారికి ప్రభుత్వాలు కూడా సహకరించాలి. అలాగే కళాకారులందరికీ కూడా మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ.